Hello అండి, welcome back to Spicy Food Telugu. Evening అవగానే ఏదో ఒక స్నాక్ తినాలి అని మనకి అనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు రోజు బయట తినకుండా ఇలా ఇంట్లోనే ఒకసారి పాలక్ ఆనియన్తో పకోడీ ట్రై చేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పాలకూర, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోండి. పాలకూరతో చేసే ఏ వంటకైనా ఉప్పు కాస్త తక్కువ వేసుకోండి. ఇంకా జీలకర్ర, కొద్దిగా వాము ఇలా నలిపి వేసుకోండి. చిటికెడు వంట సోడా, గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా నలుపుకుంటూ ఒత్తుతూ కలుపుకోండి. కావాలి అనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ చేసేటప్పుడే కొద్దిగా అల్లం కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఆకుకూరలు ఎక్కువగా తినని వాళ్ళకి నార్మల్ పకోడా కాకుండా ఇలా ఆకుకూరతో పకోడా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన ఏ ఆకుకూరనైనా వేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇలా అంతా గట్టిగా ఒత్తుతూ కలుపుకున్నాక ఇందులో రెండు కప్పుల శనగపిండి, ఇంకా వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొద్దిగా పసుపు వేసుకొని ఫస్ట్ వాటర్ ఏమీ వేయకుండా బాగా ఒత్తుతూ కలుపుకోండి. పసుపు ఆప్షనల్ మాత్రమే అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. నార్మల్గా షాప్స్లో దొరికే గట్టి పకోడాకి అయితే సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం పడదు. ఆనియన్స్ ఇంకా పాలకూరలో ఉండే వాటర్తోనే పిండి కలుపుకోవచ్చు. ఇది గట్టి పకోడీ కాదు కదండి, అందుకే అంతా బాగా కలుపుకున్నాక చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ చూపిన కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు కలుపుకోవాలి. దీనికి వాటర్ చాలా తక్కువే పడుతుందండి, అందుకే చూసుకొని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ చూసారు కదా, పిండి అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా మరిగించండి. ఆ మరిగిన నూనెలోంచి ఒక టేబుల్ స్పూన్ నూనెని తీసుకుని ఈ పిండిలో కలుపుకోండి. ఇలా చేయడం వల్ల పకోడీకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్లో కొద్ది కొద్దిగా పిండిని పకోడీలా వేసుకోండి. ఆయిల్లో కొద్ది కొద్దిగా మాత్రమే పకోడా వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా పకోడీ వేయడం వల్ల అవి సరిగా కాలక ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేయండి. మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకోండి. అంతే అండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే palakpakoda ready. Thanks for watching.